అందరికీ నమస్కారం. నేను మీ జహాంగీర్ ఆలియాస్ ఆర్యన్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, నంద్యావడ్ గ్రహీత, వాస్తురత్న, వాస్తు సామ్రాట్ మరియు న్యూమరాలజీ. ఈరోజు వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం మన్నెవారిపల్లి అనే గ్రామంలో ఓ ఇందిరమ్మ ఇంటికి మనమే ప్లాన్ ఇవ్వడం జరిగింది. వారు ఈరోజు గోడలు కట్టుకుంటారు. మళ్ళీ మనం విజిటింగ్లో భాగంగా ఈరోజు రావడం జరిగింది. దీనికి వచ్చేసి ఈ పిల్ల ఉన్నది ఈస్ట్, ఇది నార్త్. ఇక్కడ వాళ్ళు భవిష్యత్తులో సెట్టర్స్ వేసుకుంటారంటే మనం దీనికి కొన్ని కొన్ని ఆల్టరేషన్ కూడా జరిగింది. ఇది నార్త్ సైడ్ రోడ్డు, ఇది నార్త్ మెయిన్ డోర్ ఇచ్చేసాం. దీనికి ఎగ్జాక్ట్లో దక్షిణంలో కూడా డోర్ ఇవ్వడం జరిగింది. దీనికి సెంటర్స్ సెంటర్ చాలామంది ఇక్కడ కూడా డిస్కషన్ జరిగిందంటే మూలకే ఉండాలంటే అందరు ఈశాన్య మూలకే ఉంటేనే బాగుంటుంది అంటారు. వాళ్ళు యాక్చువల్లీ ఇక్కడ పెట్టారు ఈ మూలకు డోర్స్. మనం దీన్ని తీపిచ్చి కొలతల పరంగా ఇక్కడ దీన్ని సెంటర్కు పెట్టించడం జరిగింది. సౌత్లో అంటే దక్షిణం కూడా సెంటర్లో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఇక్కడ కూడా తూర్పు ఈశాన్యంలో మూలకే ఉండాలని ఇక్కడ ఈ భాగంలో డోర్ పెట్టారు. దీన్ని మనం ఎంపటి తీయించి అంటే ఈ కొలతల ప్రకారంగా ఒక రెండు భాగాల స్థలం వదిలి ఇది తూర్పు ఈశాన్యం సైడు డోర్ ఇవ్వడం జరిగింది. ఈ డ్రమ్ములున్న సైడు మనం మెట్లు ఇస్తున్నాం. ఇక్కడ మెట్ల కోసం టైర్కేస్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇందిరమ్మ ఇల్లులో భాగంగా ఇది డబుల్ బెడ్రూమ్ ప్లాన్ మనమే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం వర్క్ నడుస్తుంది. ఈ మూలల్లో కూడా రాకుండా వాటర్ సంపు ఇక్కడ ఇసుక ఉన్న దగ్గర వేసుకోవాలని చూపించడం జరిగింది. దీనికి అదేవిధంగా ఈ గోడకు సెంటర్లో ఆనకుండా ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ గుంత తీసుకోవాలని చెప్పడం జరిగింది. టాయిలెట్ కంపౌండ్ వాళ్ళకు గోడలకు ఆనకుండా ఏర్పాటు చేసుకోవాలని సూచించడం జరుగుతుంది. ప్రస్తుతం పని ప్రగతిలో నడుస్తుందండి. మీరు కూడా నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వాస్తుపరంగా మంచి ఇల్లు నిర్మాణం చేసుకోవాలి. ఎవరైనా సరే ప్రభుత్వం ఇచ్చే ఇందిరమ్మ ఇల్లు అయినా మీ సొంతం కట్టుకునే ఇల్లైనా మూలలకు దర్వాజాలు పెట్టుకొని ఇబ్బందులు పడకండి. ఇది మన్నెరావుపల్లి మన్నెవారిపల్లి గ్రామం, అచ్చంపేట మండలం అండి. నేను మీ జహాంగీర్ ఆలియాస్ ఆర్యన్, అఖండాయాది వాస్తు ప్లానర్, నంద్యవాడ గ్రహీత, వాస్తురత్న, వాస్తు సామ్రాట్ మరియు న్యూమరాలజీ.